ఇక్కడ నేను ఈ గ్రామంకు వచ్చే ముందు కనుక్కున్నా, తెలుగుదేశం టైంలో అప్పుడు గోవింద్ గారు ఎమ్మెల్యేగా ఉండి ఈ గ్రామానికి ఏం చేశారని కనుక్కుంటే దాదాపు ఈ గ్రామంలో పంచాయతీ వరకే, మిగతా ఈ పంచాయతీకి సంబంధించిన పల్లెల వరకు 6 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మొత్తం సిమెంట్ రోడ్లు కానీ, ఇంటింటికి కుళాయిలు కానీ, అలాగే బరియల్ గ్రౌండ్లో బిల్డింగ్ కానీ కట్టించడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అనకాపల్లిలో ఏదైతే అమర్నాథ్ ఎమ్మెల్యే అయిన తర్వాత అతను మంత్రి కూడా ఏదన్నా ఈ గ్రామానికి ఒక 600 రూపాయలు ఖర్చు పెట్టినారని చెప్పేసి డైరెక్ట్గా అడుగుతున్నా. వారు ఎక్కడే కానీ గ్రామ అభివృద్ధికి ఖర్చు పెట్టకుండా తెలుగుదేశం ప్రభుత్వంలో ఉండే పథకాలన్నీ తీసేసి, మీకు ఒకటే ఎగ్జాంపుల్, 200 రూపాయలు ఉండే పెన్షను ChandrababuNaidu 2000 చేశాడు, అంటే 10 రెట్లు పెంచాడు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత 2000 నుంచి 2250, దాని తర్వాత 2 సంవత్సరాల తర్వాత 2500, దాని తర్వాత 2750, ఇప్పుడు మొన్న 2-3 నెలల నుంచి 3000 చేశాడు. అంటే 200 నుంచి 2000 ఎక్కడా, 2000 నుంచి 3000 ఎక్కడా? ఇప్పుడు ChandrababuNaidu 4000 రూపాయలు ఇస్తానంటున్నాడు మీకు అందరికీ. 4000 రూపాయలు కూడా ఈ 3 నెలల నుంచి ఏదైతే ఉందో ఎలక్షన్లు అనౌన్స్ చేశారో అప్పటి నుంచి కూడా ఆ 3000 ప్లస్ 4000 7000 రూపాయలు రేపు ప్రభుత్వంలోకి వస్తానే ఒక్కొక్కరికి పెన్షన్ ఇస్తారు. దాని తర్వాత 4000 రూపాయలు కంటిన్యూగా చేసుకుంటూ పోతా ఉన్నాడు. 6 గ్యారెంటీలు ఏదైతే తెలుగుదేశం పార్టీ చెప్పిందో అవి అమలు చేసే విధంగా ఇక్కడ కొంతాల రామకృష్ణ గారు ఉన్నారు, మేమున్నాం. ఆ బాధ్యత తీసుకొని మీకు అమ్మఒడి ఒకరుంటే ఒక ఇంట్లో ఇద్దరు ముగ్గురుంటే ఒకరికే ఇస్తున్నారు. ఇప్పుడు ఎంతమంది పిల్లలున్నా అంతమంది పిల్లలకు ChandrababuNaidu గారు ఇస్తామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అలాగే గ్రామంలో కూడా అభివృద్ధి చెందాలా, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏదైతే రావాలనో కొంతాల రామకృష్ణ గారు చూసుకుంటారు. అలాగే పంచాయతీలకు వచ్చే డబ్బులంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు తినేశారు, అమర్నాథ్ తినేశాడు. ఆయన తిని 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 ఇక్కడ మీ అందరి దగ్గర చెడ్డ పేరు వచ్చి ఆయన ఇక్కడ ఉంటే డిపాజిట్ కూడా రాదని ఇక్కడి నుంచి తీసి తరిమేసి పక్కకు పంపించాడు. అంటే ఇక్కడ ప్రజల డబ్బు దోచుకొని వాళ్ళ రక్తాలు తిన్న మనిషిని పక్క కాన్స్టిట్యున్సీకి పోతే ఆడ కూడా తరిమి కొడతారు. జగన్మోహన్ రెడ్డి కూడా ఇంటికి, ఎందుకంటే ఆయన అమర్నాథ్ను మార్చేస్తే మీరు జగన్మోహన్ రెడ్డిని మార్చేదానికి మీకు అవకాశం వచ్చింది. రాష్ట్ర ప్రభుత్వము పిల్లలకి ఉద్యోగాలు కావాలంటే ఈ ప్రదేశంలో మంచి వాతావరణం ఉంది. ఆ వాతావరణం లేకుండా పరిశ్రమలు ఎవరైతే పెడతారో వాళ్ళందరినీ జగన్మోహన్ రెడ్డి బెదిరించి నాకు వాటాలు కావాలి, నాకు ఎంత పర్సెంటేజ్ ఇస్తావు, నీకు ల్యాండ్ కావాలంటే, వాటర్ కావాలంటే, కరెంటు కావాలంటే నాకు ఎంత ఇస్తావో చెప్పు అంటే పారిశ్రామికవేత్తలు భయపడి ఇక్కడికి పరిశ్రమలు రాకుండా పోయినాయి. లేదంటే ChandrababuNaidu యలమంచిలో ఉన్నప్పుడు బ్యాండ్రిక్స్ ఫ్యాక్టరీ వస్తే ఈరోజు ఆ దాదాపు 20,000 మంది మహిళలు అక్కడ పనిచేస్తూ వారి జీవితాలు బాగుపడినాయి. అదే ChandrababuNaidu ఇక్కడే కంటిన్యూ అయింటే అనకాపల్లిలో కూడా బ్యాండ్రిక్స్ ఫ్యాక్టరీ మాదిరి ఇంకోటి వచ్చేది. ఇప్పుడు ఆ బాధ్యత మేము తీసుకుంటాం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి. అనకాపల్లిలో ఎక్కువ మంది యువకులు ఉద్యోగులు లేకుండా ఉన్నారు. దానివల్ల చాలామంది వారు చెడు అలవాట్లకు, అంటే ఈ ప్రభుత్వం గాంజాయి, డ్రగ్స్ ఇవన్నీ కూడా ఎక్కడ కూడా అరికట్టకుండా ప్రోత్సహించి, ఎందుకంటే ఆ ఎమ్మెల్యేలకు, ఆ మంత్రులకి, వారందరికీ కూడా డబ్బులు వస్తున్నాయి కాబట్టి దాని గురించి వాళ్ళు మామూలు వస్తున్నాయని చెప్పేసి పట్టించుకోకుండా ఉన్న దానివల్ల ఈరోజు యువత చెడిపోతుంది. ఆ యువతకు మంచి ఉద్యోగ అవకాశాలు రావాలా, మహిళలకు ఆత్మగౌరవం కావాలి అంటే మరి ఈ కూటమి ఏదైతే ఉందో తెలుగుదేశం, జనసేన, బీజేపీ డబుల్ ఇంజన్ సర్కారు వస్తేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది. రాష్ట్రంలో పరిశ్రమలు రావాలా, ఆర్థిక అభివృద్ధి జరగాల, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కావాలా, అన్నీ జరిగితేనే ఈ రాష్ట్రం బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తూ మీ అందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని ఒక్కసారి నేను ఒకటి చెప్తున్నా, మహిళలకి ముఖ్యంగా ఏ మహిళనైతే ఇబ్బంది పెడతాడో ఆ ఇల్లు కానీ, ఆ రాజ్యం కానీ, ఆ ఊరు కానీ, ఆ దేశం కానీ బాగుపడదు. చరిత్రలో మనం ఎప్పటి నుంచో చూస్తున్నాం, కొన్ని వేల సంవత్సరాల నుంచి వాళ్ళ ఇంట్లో షర్మిలమ్మని తరిమి కొట్టేసి ఆయన కోసం పనిచేసి ఆయన ముఖ్యమంత్రి చేస్తే మరుసటి రోజే ఆ అమ్మాయిని బయటికి పంపించేసి ఇంకొక చిన్నాన్నని చంపేసి ఆ నెపం కూడా చెల్లెలని చూడకుండా కూడా సునీతమ్మ పైన మోపినాడు. ఆమె మర్డర్, ఎవరైనా తండ్రిని చంపుతారంటే ఆమె డాక్టర్, ఒక డాక్టర్ అమెరికాలో ఉద్యోగం చేసుకుని వచ్చి ఈరోజు అపోలో హాస్పిటల్ చేసే డాక్టరు, ఒకటే కూతురు. ఆ అమ్మాయి ఆడబిడ్డని కూడా చూడకుండా ఆ అమ్మాయి తండ్రిని చంపిందని ఆ అమ్మాయి మీద నెపం పోటీ కేసు పెట్టి ఇరికించాలని చూస్తున్నాడే. ఇంతకన్నా ఆడవాళ్ళ పాపం అతనికి తవరుకుంటుంది. మీరు కూడా ఈ విషయం ప్రతి ఒక్కరూ గడప గడపకు, ఇంటి ఇంటికి ఆ విషయం జగన్మోహన్ రెడ్డి ఆడవారికి అన్యాయం చేశాడు, ఆ పాపం ఊరికే పోదు. మీరు రేపు ఓటు రూపంలో కొణతాల రామకృష్ణ గారు పెద్దలు, ఆయనకి రాజకీయ అనుభవం ఉంది, మీకు అందరికీ ఏ విధంగా మేలు చేయాల్సిన అనుభవం, చాలా అనుభవం ఉంది, ఆయనకి మంచి పేరు ఉంది. ఈ రాష్ట్రంలో రేపు ఆయన ఎమ్మెల్యే గెలిచిన తర్వాత తప్పకుండా మంత్రి అవుతారు. మీకు ఏమి పనులు కావాలంటే ఆ పనులు చేసేదానికి ఆయన బాధ్యత తీసుకుంటాడు. ఆయనకు మంచి పేరు ఉంది. ఆయనకు ఈ భారీ మెజారిటీతో గెలిపిస్తే ఇంకా ఆయనకు ఎక్కువ గౌరవం ఇచ్చినట్లు అవుతుంది. అలాగే గాజు గ్లాసు బాగా గుర్తుపెట్టుకోవాలి. గాజు గ్లాసు, గాజు గ్లాసు, గాజు గ్లాసు అని రోజుకు మీరు 10 సార్లు మనసులో అనుకుంటే అది 10 మందికి చెప్పగలుగుతారు. ఆ 10 మంది వందల మందికి పోతుంది, వందల మంది వేల మందికి, వేల మంది లక్షల మందికి పోతుంది. ఏదైనా ఒక ప్రచారం చేయాలంటే ఆడవారే బ్రహ్మాండంగా ప్రచారం చేస్తారు. అది మనసులో పెట్టుకుని అలాగే పార్లమెంట్ అభ్యర్థిగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ప్రతినిధిగా ఇక్కడికి వచ్చాను. నేను ఇక్కడికి వచ్చింది రేపు మీరు మంచి మెజార్టీతో గెలిపిస్తే పరిశ్రమలు ఇక్కడికి వచ్చేదానికి, కేంద్ర ప్రభుత్వ నిధులు ఇక్కడికి వచ్చేదానికి, డబుల్ ఇంజిన్ సర్కారు ఇక్కడ ఉండేదానికి మీరు కమలం గుర్తు పైన ఓటు వేసి, కమలం గుర్తు కూడా మీకు కొత్త కావచ్చు. ఈరోజు ఎన్నో సంవత్సరాల నుంచి రామ మందిరం ఎవరు చేయలేకపోతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆ రామ మందిరం కట్టించి ఈరోజు ప్రపంచంలోనే ఒక ప్రసిద్ధిగాంచిన టెంపుల్ అయిపోయింది. ఈరోజు తిరుపతికి ఏ విధంగా పోతున్నారో ఆ అయోధ్యలోని రామ మందిరం కూడా చూసేదానికి అందరూ పోతున్నారు. ఆ ఖ్యాతి, ఆ పేరు, ఆ గొప్పతనం మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి వచ్చింది. కాబట్టి మీరందరూ కూడా ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి గారిని గెలిపించేదానికి నన్ను ఇక్కడి నుంచి ఆయన ప్రతినిధిగా పంపించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ఈ గ్రామ ప్రజలకి, ఈ వేదిక పైన ఉన్న పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నమస్కారం.